Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి గోధుమ పిండి రాగి పిండితో దోశలు, తీపి దోశలు. ఈ తీపి దోశలకి ఏమేమి కావాలనేది చూసేద్దాము. ఒక అరకప్పు గోధుమ పిండి, ఒక అరకప్పు రాగి పిండిని అయితే ఇలా తీసుకున్నా ఫ్రెండ్స్. దీంట్లో ఒక చిటికెడు రుచి కోసం సాల్టు, ఒక పెద్ద స్పూను పంచదారని వేసుకుని ఇలా దోశల పిండిలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక దోశల పెనం తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పెనం హీటెక్కిన తర్వాత సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం మిశ్రమంని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇలా దోశల్లాగా వేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయినా మరియు ఆరోగ్యకరమైన ఈ తీపి దోశలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే డైటింగ్ చేసే వాళ్ళకు కూడా ఇవి చాలా బాగుంటాయి. ఎప్పుడూ ఒకే టిఫిన్ కాకుండా ఇలా వెరైటీ వెరైటీగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.